అందరికీ నమస్కారం. జూన్, జూలై తర్వాత ఇప్పుడు ఆగస్టు, దాదాపు 2 నెలల పైన అవుతుంది రాయలసీమలో పెద్ద వర్షం కురవలే ఇంతవరకు. అయితే మనకు శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి హంద్రీనీవా ద్వారా, తర్వాత గాలేరునగరి ద్వారా నీళ్లు ఇచ్చినారు. లేకపోతే కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, కడప జిల్లా ప్రాంతం కానీ వలసలతో వెళ్ళే పరిస్థితి ఏర్పడేది. అయితే ముఖ్యంగా రాయలసీమకు వర్షం పడకపోయినా కూడా కృష్ణానది, తుంగభద్ర నది పైన వరదలు వస్తున్నాయి. తర్వాత శ్రీశైలం గేట్లు ఎత్తుతున్నాం, శ్రీశైలం ద్వారా నుంచి నీళ్ళు వదులుతున్నారు. కానీ రాయలసీమకు ఏదైతే ప్రాజెక్ట్ అనుకున్నామో, ఇప్పుడు తుంగభద్ర నది పైన నీళ్ళు వస్తున్నాయి. ఈ నీళ్లు నిలుపుదల చేసుకుంటే దాదాపు 3 జిల్లాలకు జీవనాడిగా అవుతుంది. గుండ్రేవుల ప్రాజెక్టును కట్టితే అక్కడ దాదాపు మన 3 జిల్లాలకు ఉపయోగపడుతుంది, దాదాపు 30 టీమ్స్ల వరకు. అదేవిధంగా కర్నూలు పశ్చిమ ప్రాంతం ఏదైతే ఉందో వేదవతి ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలి. తర్వాత అనంతపూర్కు సమాంతర కాలువ, అంటే తుంగభద్ర నది ద్వారా మనం ఏదైతే నీళ్ళు తీసుకోవాల్సిన వాటా పూడికయ్యి మనం మన హక్కు రావాల్సిన వాటా కూడా మనం తీసుకోలేకపోతున్నాం తుంగభద్ర ప్రాజెక్టు నుంచి. మరి తుంగభద్ర నది ద్వారా త్వరితగతిన నీళ్ళు తీసుకోవాలంటే సమాంతర కాలువ ప్రాజెక్టు ఎక్కువేం లేదు. ఇప్పుడు రాయలసీమ 4 జిల్లాలు బాగుపడాలంటే సమాంతర కాలువ, తర్వాత గుండ్రేవుల ప్రాజెక్టు, తర్వాత వేదవతి ప్రాజెక్టు పూర్తి చేయాలి. తర్వాత ఏదైతే ఇప్పుడు గాలేరు నగరి కానీ, లేదంటే హంద్రీనీవా కానీ, తర్వాత మన తెలుగుగంగ ప్రాజెక్టులు కానీ వాటిని ఎడల్పు చేసి త్వరితగతిన నీళ్లు తీసుకునే అవకాశం ఉంటుంది మనకు తుంగభద్ర కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు. మరి ఆ వైపు ప్రభుత్వాలు కూడా అడుగులు వేయాలి. ప్రభుత్వం అడుగులు వేయాలంటే ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఒత్తిడి తీసుకురావాలి. రాయలసీమలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఒత్తిడి తీసుకొస్తే మనకు రాయలసీమ రైతులు బాగుపడే అవకాశం ఉంటుంది. వర్షం వాన పడకపోయినప్పుడు మనకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. లేదంటే కృష్ణానదికి తుంగభద్రకి ఎన్నిసార్లు వరదలు వచ్చినా శ్రీశైలం నుంచి కిందికి పోతూ ఉంటాయి. కానీ మనకు నాగార్జున సాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజ్ సముద్రంలో వృధా కలుస్తాయి. కానీ రాయలసీమ వాళ్ళు, రాయలసీమ రైతాంగం వాడుకునే పరిస్థితి ఏర్పడింది. మరి అటువైపు కర్నూలు, కడప, తర్వాత చిత్తూరు, మన అనంతపూర్ జిల్లాలు 4 రాయలసీమ ప్రాంతం ప్రజాప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులను మనం సాధించుకొని భవిష్యత్ తరాలకు, భవిష్యత్తు రైతులను నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ నమస్కారం. జై రాయలసీమ.